వామ్మో, ఒక రైడ్ అయితే వచ్చింది. వావ్, పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది. బిల్డింగ్ అయితే ఇది చూపిస్తుంది. పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. అరైవ్డ్ పైన స్వైప్ చేసి కస్టమర్కి మనం కాల్ చేద్దాం. మేడం, ఇక్కడ లొకేషన్కి వచ్చా మేడం.
ఒక్క నిమిషం అన్న, లైన్లోనే ఉండండి, ఒక్క నిమిషం.
Okay madam. Some times customers ఎలా అంటే పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత రైడ్స్ క్యాన్సిల్ చేస్తారు. ఇవాళైతే అలాంటి సిచ్యువేషన్ అయితే జరగలేదు. సమ్ టైమ్స్ అలా కూడా జరుగుతూ ఉంటాయి. పికప్ లొకేషన్కి వచ్చి రైడ్ క్యాన్సిల్ అయితే కొన్నిసార్లు క్యాన్సిల్ అయిన ఫీజు వస్తుంది, కొన్నిసార్లు క్యాన్సిల్ అయిన ఫీజు రాదు. అది ఇందులో కూడా చాలా పెద్ద స్ట్రాటజీస్ ఉన్నాయి. కస్టమర్ దగ్గర పది రూపాయలు కలెక్ట్ చేస్తారు, అందులో మనకి నాలుగు రూపాయలు ఇస్తారు, మిగతా ఆరు రూపాయలు కంపెనీ దొబ్బేస్తాడు.
ఫూ, నీ కక్కుతుల నా కమండలో నువ్వు లచ్చలు లచ్చలు దొబ్బేసి నాకు నూట పదహారులు ఇస్తావా?
ఇంకో పది రూపాయలు ఇస్తాలే స్వామి.
ఫైనల్లీ కస్టమర్ సార్ వచ్చారు. కస్టమర్ సార్ని అయితే పిక్ చేసుకున్న డ్రాప్ లొకేషన్కి కూడా వెళ్ళిపోతున్నాను. Drop location near by Raniganj అయితే పెట్టారు. చూడండి భయ్య, ట్రాఫిక్ ఎంతలా ఉందో. మన హైదరాబాద్ సిటీలో బైక్ ట్యాక్సీ చేయడం చాలా చాలా కష్టం. చాలామంది ఇంట్లో కూర్చొని బైక్ ట్యాక్సీ చాలా ఈజీగా ఉంటుంది. బైక్ ట్యాక్సీలో వెయ్యి రూపాయలు సునాయాసంగా సంపాదించేయచ్చు. బట్ ఆ వెయ్యి రూపాయలు సంపాదించాలంటే రైడర్స్ ఎంతలా కష్టపడుతున్నారో మీ ఊహలకే వదిలేస్తున్నాను. దాదాపు రెండు కిలోమీటర్ల నుంచి ఈ ట్రాఫిక్ ఇలానే ఉంది. చూడండి, ఇంతలా ట్రాఫిక్ ఉంటే మనం ఎంత స్ట్రగుల్ అవ్వాలి. రీసెంట్లీ నాకు ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, అన్న నేను బైక్ ట్యాక్సీని ఫుల్ టైమ్గా మార్చుకోవాలి అనుకుంటున్నాను, మీరేమంటారు? నా సజెషన్ బైక్ ట్యాక్సీని పార్ట్ టైమ్గా మాత్రమే చేసుకోండి, లేదా మీకు ఫినాన్షియల్ problems ఉన్నాయనుకుంటే రెండు లేదా మూడు నెలలు కంటిన్యూస్గా వర్క్ చేసుకోండి. దాని తర్వాత అయినా సరే దీన్ని పార్ట్ టైమ్గా మాత్రమే కన్సిడర్ చేయండి. దీన్ని పర్మనెంట్గా చేసుకుందాము అని చెప్పి మీరైతే అనుకోకండి. ఈ bike taxi, food delivery, gig works ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా టెంపరవరీ వర్క్స్ మాత్రమే. వీటిలో మీరు లాంగ్ లైఫ్లో చేయలేరు, చాలా కష్టమైతే అవుతుంది. ఒకవైపు నుంచి బైక్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, మరోవైపు నుంచి మన హెల్త్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఈ బైక్ ట్యాక్సీ, ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళకి ప్రతి సీజన్ కష్టంగానే ఉంటుంది. రైనీ సీజన్ వచ్చిందంటే వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది, హెవీ ట్రాఫిక్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ ఎండాకాలం వచ్చిందంటే ఎండలు మామూలుగా ఉండవు, ఎండకి వడదెబ్బ వచ్చే పడిపోతూ ఉంటారు. చలికాలం వచ్చిందంటే అమ్మయ్యా ఈ ఒక్క సీజన్ హ్యాపీగా ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటారు. ఓకేనా? మళ్ళీ ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది రా బాబోయ్, ఏంటి ఈ ట్రాఫిక్? ఈ వర్షం పడితే చాలు చుక్కలు కనిపిస్తాయి హైదరాబాద్లో. చూడండి, సంగీత్ జంక్షన్ దగ్గర ఉన్న ఎంత ట్రాఫిక్ ఉందో. హెల్మెట్ పెట్టి పెట్టి తలనొప్పి వస్తుంది, డ్రైవ్ చేసి చేసి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అమ్మో, చెప్పుకుంటూ పోతే చాలా problems ఉన్నాయి ఈ బైక్ ట్యాక్సీలో. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చాను. కస్టమర్ సార్ దగ్గర అమౌంట్ తీసుకుని ట్రిప్ అనేది ఎండ్ చేస్తున్నా.
టోటల్గా మనం ఇప్పటి వరకు three thirty three rupees earnings అయితే చేస్తాం. ప్రతి రైడ్లో మీకు ఎర్నింగ్స్ అయితే చూపిస్తున్నాం కదా. ఇప్పటి వరకు మనం కమిషన్ ఎంత సేవ్ చేసుకున్నాం అనేది ఇక్కడ పాపప్లో చూపిస్తున్నాం చూడండి. ఫిఫ్టీ సిక్స్ రూపీస్ కమిషన్ అయితే సేవ్ చేసుకున్నాం. లాస్ట్ రైడ్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి? యాక్చువల్లీ మనం సిక్స్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. లాస్ట్ రైడ్లో సిక్స్టీ నైన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి.